నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోటా పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈ రోజు వీకోటా మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి, స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈ రోజు వీకోటా మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. వచ్చినప్పటికీను ఇక ధరలు నిన్నటికంటే ఈరోజు పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. కేజీ పైన పది రూపాయలు పెరిగింది అని చెప్పుకోవచ్చు. స్టాక్ అనేది తక్కువగా రావడంతోనే ఈ ధరలు పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వీకోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు కేజీ పది రూపాయలతో నుండి అరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి ఆరెంజ్ కూడా యాభై రెండు యాభై మూడు రూపాయలు శాంపల్ పూలు నెంబర్ వన్ క్వాలిటీ పూలు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి రోజా పూలు కూడా గత ఇరవై రోజుల నుండి రేట్లు అనేవి పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. గత రెండు రోజుల నుంచి కూడా రోజు రోజుకి పది రూపాయల ధర పెరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజు వీకోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు డెబ్బై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఈ రోజు వీకోటా మార్కెట్లో కేజీ వైట్ చామంతి వచ్చేసి మనకు నూట ఎనభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ పోవడం అయితే జరిగింది. ఇక సెంటెల్లో వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలతో నుండి రెండు వందల దాకా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో కూడా ఈరోజు స్టాక్ అనేది తక్కువగా రావడంతో రేట్లు అనేవి పెరిగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు మార్కెట్లో కేజీ ఈ రోజు వచ్చేసి పది రూపాయలతో నుండి యాభై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలు పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి నలభై ఐదు రూపాయలతో నుండి యాభై రూపాయల వరకు కూడా పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి రోజు అనేవి యథావిధంగా వీకోటో రేట్లే పోయాయని మార్కెట్ విశేషాలు మనకి చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ప్రతిరోజు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పటికి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వ్యవసాయకు సంబంధించిన సమాచారం అంతా కూడా మనము రోజు ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ధరలు కానీ ఏ సమయంలో ఏ పంటలు వేసుకోవాలని కూడా అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వీకోటా మార్కెట్లో యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్.